హలో అండి. Welcome to Maguva channel the world. నేను మీ విజయ రాఘవ. ఈరోజు నేను మీకు చూపించబోతున్న టేస్టీ రెసిపీ అండి. ఒక మంచి ఔషధం అనే చెప్పాలి. నిజంగా ఈ శీతాకాలం ఉంది కదండి, చలికాలంలో కంపల్సరీ తీసుకోవాల్సిన రెసిపీ అయితే ఇది. ఇది ముఖ్యంగా ఆస్మా పేషెంట్స్ అండి. ఎందుకంటే ఆస్మా పేషెంట్స్కి జలుబు వల్ల ఎలాంటి పులుపు అయితే తినకూడదు. కానీ ఇది వాళ్ళు కూడా తినొచ్చు అనమాట. ఈ వేసవిలో మనకు వచ్చే జలుబు, దగ్గు వాటి నుంచి కూడా మంచి ఉపశమనం అయితే లభిస్తుంది. కంపల్సరీ మీరైతే ట్రై చేయాలి. దీనికోసం అయితే నేను పచ్చి ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి. మనం ఎలా పడితే అలాంటివి తీసుకోకూడదు. పండువని కొంచెం మగ్గిపోయి ఉంటాయి కదా, అలాంటివి వద్దండి. ఇలా దూరగా పచ్చిగా ఉన్నవే తీసుకోవాలి. అవి శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే టమాటాలండి, టమాటాలు కూడా బాగా పండుగా ఉన్నవే తీసుకోవాలి. ఈ పచ్చివి దూరకాయలు టేస్ట్ అయితే రాదండి. ఇలా పండు కాయలు అయితేనే మనకి పుల్ల పుల్లగా టేస్ట్ బాగా వస్తుంది. సో ఇలా టమాటాలను కూడా మనం ముక్కలుగా కట్ చేసుకొని ఈ రెండింటిని ఏవైతే ఉసిరికాయ ముక్కలు, టమాటా ముక్కలు రెండింటిని మిక్సీలో వేసి గ్రైండ్ పేస్ట్ అయితే చేసుకోవాలి. చూడండి, మనకి పేస్ట్ ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా రెడీ అవుతుంది. సో దీన్ని కూడా ఇంకా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని 50 ml దాకా గ్రౌండ్నట్ ఆయిల్ అయితే వేసానండి. ఎందుకంటే కర్రీస్కి చాలా టేస్ట్ వస్తుంది. 50 ml groundnut oil వేసుకున్నాక పోపు దినుసులు వేసుకోవాలి. కచ్చబిచ్చాగా దంచుకున్న చిన్నులపాయలు, అలాగే అల్లం తురుము అండి. అల్లం తురుము అయితే వేసుకున్నాను. అప్పుడే మనకి టేస్ట్ బాగా వస్తుంది. పేస్ట్ అయితే వేయద్దు. అలాగే పెద్ద ఉల్లిపాయలు 4, ఒక పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు, ఇంగువ వేసి కొంచెం మంచి సువాసన, మంచి అరోమా వస్తుందండి. అప్పుడు దాకా వేయించుకోవాలి. అలాగే ఎండుమిర్చి, పసుపు కూడా వేసుకోవాలి తాలింపులో. ఇవంతా మంచిగా వేగినాక మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న ఉసిరికాయ టమాటో పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని మొత్తాన్ని మనం సెట్లో వేసుకొని ఒక స్పూన్ మిరియాలండి, మిరియాల పౌడర్ అయితే వేసుకోవాలి. మనకి ఇంకొంచెం కావాలంటే జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని మూత పెట్టి కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత 35 లీటర్ వాటర్ అయితే మనం వేసుకొని మంచిగా అటు ఇటు కలదిప్పుకొని అది మరగడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. దానికి కొంచెం కల్లుప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని మనకి ఎట్లా మరుగుతుందంటే కొంచెం బబుల్స్ అనేవి అయితే స్టార్ట్ అవుతూ ఉంటాయి. అంటే స్టార్టింగ్ స్టేజ్లో మరిగాక ఈ విధంగా అప్పుడు మనం ఒక గిద్ద పప్పు అయితే నేను టీ గ్లాస్ అంతా పప్పుని నేను వేసానండి. మీరు కూడా అలా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి మొత్తంగా.
చాలా బావుంటుందండి. ఉట్టిగా కూడా బావుంటుంది పప్పు వేయకపోయినా. బట్ కొంచెం ముద్దలో మంచిగా కలవడానికి, టేస్ట్ రావడానికి కూడా ఇలా పప్పు అయితే మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా చారు అయితే మంచిగా మరిగిపోయినాయండి. ఈ స్టేజ్లో మనం ఉప్పు కూడా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకు మంచి స్మెల్ అయితే వస్తుందండి. నిజంగా మనం ఈ చింతపండు, కారం ఏమి యూస్ చేయలేదు. మంచిగా సరిపోతుంది. ఇలా మనం సైడ్గా ఏదైనా పాపడ్స్ కానీ, ఊర మిరపకాయలు ఉంటాయి కదండీ! వాటితో నిజంగా తింటే చాలా చాలా టేస్ట్ బావుంటుంది. ఈ శీతాకాలంలో, ఈ చలికాలంలో అండి నిజంగా పిల్లలకైనా, పెద్దలకైనా జలుబు, దగ్గు, ఆస్మా ఉన్న పేషెంట్స్ అయినా సరే మంచి ఔషధం అండి. ఇది మీకు తప్పకుండా యూజ్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.